చంద్రబాబు గారు ఫస్ట్ నుంచి విజన్లోనే ఉంది, ఇది సెకండరీ సెకండ్ గ్రేడ్ సిటీస్లో కూడా డెవలప్ చేయాలి అనేది. ఓకే, సో ఆ ఆ approach start చేసుకుని నాకున్న పరిచయాలతోటి నేను బాబు గారితో చాలాసార్లు మాట్లాడటం జరిగింది.
We welcome Venigandla Ramu garu, Gudivada in-charge, to N T R Bhavan on behalf of C B N Forum. Welcome to Shri Venigandla Ramu garu.
ఆయన శాంతం చివరికి ఆయనకి విసు విసుక్కున్నారు కూడా, నేను ఇస్తానని చెప్పావు ఎన్నిసార్లు అడుగుతామని. ఓకే, ఎలా అనేదానికి ప్రణాళిక చేసుకుంటూ వస్తున్నాం. ఓకే, అంటే ఎక్కడ చేయాలి, ఎప్పుడు మన మనకి ఏం చేయొచ్చు అంటే ఎలాంటి, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఐటీలో స్టాఫింగ్ సొల్యూషన్స్ అనేది ఒక easy thing. That's where I'm a pioneer. Okay, నేను ఆల్మోస్ట్ ఐదు వేల మందిని ప్లేస్ చేశాను అక్కడ, ఎంత లేదన్నా కానీ. సో నాకు నేను చెబితే పరిశ్రమ అర్థం చేసుకుంటుంది, వింటుంది. అండ్ ఆ పరిశ్రమలోంచి అక్కడి నుంచి స్టార్ట్ చేసుకుని వచ్చి ఏదైనా ఒక మంచి యాంకరింగ్ కంపెనీని తెచ్చుకోవాలనే ఉద్దేశంతో ఉన్నాం. ఇప్పుడు మనకి హైదరాబాద్ ఇప్పుడు ఏదైనా కానీ పూర్తి ప్రణాళికతోటి వెళ్తేనే మనకు వర్కౌట్ అవుతుంది. చంద్రబాబు గారు నాకు ఒకసారి కూర్చోబెట్టి క్లియర్గా చెప్పారు, ఏదో ఒక బిల్డింగ్ కట్టేస్తే అక్కడ ఒక బిల్డింగ్ అక్కడ కట్టేస్తే మనకి IT వచ్చేలేదు, మనకి IT develop అయిపోలేదు హైదరాబాద్ మొత్తం. ఈ లోపు రిసోర్సెస్ అవైలబిలిటీ మనం పెంచుకోవాలి. అందుకోసం ఇంజనీరింగ్ కాలేజెస్ పెట్టాను ముందు నుంచి, ఇంజనీరింగ్ కాలేజెస్ పెంచుకుంటూ పోయాం. సో కరెక్ట్గా టైంకి మనకి ఇక్కడ కంపెనీస్ వచ్చే టైంకి అవైలబిలిటీ ఆఫ్ రిసోర్సెస్ కూడా బాగా ఎక్కువగా ఉంది, అందుకని డెవలప్ అవ్వగలిగాం.
అందరూ దయచేసి కూర్చోవలసిందిగా కోరుచున్నాము. ప్లీజ్ అందరూ దయచేసి కూర్చోవాలి.
సో ఈ ప్రణాళిక స్లోగా డెవలప్ అవ్వాల్సింది, దానికి క్విక్గా చేయగలిగినవన్నీ ముందు తీసుకుని వచ్చేస్తాం.
Shri Venigandla Ramu garu to N T R Bhavan on behalf of C B N Forum today for the interaction with your in-charge program.
So So మీకు మీకు straight answer, yes, we have we have a vision. And Babu గారితో కూర్చోబోతున్నాను, చెప్తాను మీకు, మీకు అందరికి కూడా అర్థమవుతుంది త్వరలో.
Okay, thank you sir.
Thank you.
Next question.
Yeah,
నమస్కారం అండి.
నమస్కారం.
ఆ, నా పేరు కళ్యాణి. ప్రస్తుతం హైదరాబాద్లోనే ఉంటున్నాము. ఇప్పుడు నేను కూడా సిబిఎన్లో ఒక సభ్యురాలిని. మాదే కాకుండా మన అందరి ఆశయము, లక్ష్యము ఆ, బాబు గారిని, పార్టీని పదవిలోకి తీసుకురావటం. అది వారి కోసం కాదు, మన ఆంధ్ర ప్రజలు కానీ ఆంధ్ర ఆ, రాష్ట్రం కోసం కానీ. ఈ క్రమంలో మనము ఏ ప్రత్యర్థితో అయితే ఆ, ఏదైనా తలపడుతున్నామో వాళ్ళు సామాన్యులైతే, మనుషులైతే బేసిక్గా ఆ పద్ధతి వేరుగా ఉంటుంది. కానీ వాళ్ళు చేసేదంతా కుల కుటిల అరాచక దిగజారుడు రాజకీయం.
అందరూ దయచేసి కూర్చోవలసిందిగా కోరుచున్నాము.
సో ఇప్పుడు రేపు ఈసీ అనౌన్స్ చేసి ఇప్పుడు కూడా కార్యక్రమాలు చేయటానికి ఇక్కడ ఇంత ఆ, స్వతంత్రంగా ఇంత స్వేచ్ఛగా మాట్లాడుతున్నాం, కానీ ఆంధ్రాలో ఈ పరిస్థితి లేదు, అది మీకు తెలుసు.
ఇప్పుడు మన venigandla ramu గారు అన్నగారి విగ్రహానికి పూలమాల వేస్తారు. అందరూ ఒక నిమిషం లేచి నుంచోవలసిందిగా కోరుచున్నాము.
జై ఎన్టీఆర్.
సో నామినేషన్ దగ్గర నుంచి, క్యాన్వాసింగ్ దగ్గర నుంచి, ప్రజలకి మన ఆ, పథకాలు అన్నీ తీసుకెళ్ళటం దగ్గర నుంచి అవన్నీ చేయాలి మనం.
జై ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, అమర్ రహే, అమర్ రహే, జోహార్ ఎన్టీఆర్.
గుడివాడలో యుద్ధభేరి మోగించి సమరానికి సిద్ధమైన మన venigandla ramu గారికి CBN Forum తరపున స్వాగతం, సుస్వాగతం.
Welcome Ramu గారు. ఇప్పుడు మన రాము గారు జ్యోతి ప్రజ్వలన చేస్తున్నారు.
Hello hello.
Thank you everyone అండి. Please take your seats. ఈ రోజున మీతో మీ నాయకుడు కార్యక్రమానికి విచ్చేసిన గుడివాడ నియోజకవర్గపు ఓటర్ మహాశయులకు మరియు పెద్దలందరికీ ఇవే మా ఆహ్వానాలు. ముఖ్యంగా venigandla ramu గారికి ఇదే మా ఆహ్వానం.